హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఓజీ బ్లాక్ బస్టర్ తర్వాత Pawan Kalyan తదుపరి సినిమాపై అంచనాలు పెరిగాయి. దిల్ రాజు నిర్మాణంలో, వంశీ పైడిపల్లి దర్శకత్వంలో పవన్ కొత్త సినిమా చేయనున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే, వంశీ పైడిపల్లి ఎంపికపై ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దర్శకుడిని మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఓజీ సినిమాతో బ్లాక్ బస్టర్ కంబ్యాక్ ఇచ్చాడు పవర్ స్టార్ Pawan Kalyan. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ ఆకలి తీర్చింది ఈ సినిమా. Pawan Kalyan స్క్రీన్ ప్రెజెన్స్కి ఆడియన్స్ పిచ్చెక్కిపోయారు. అసలు Pawan Kalyan అనే మాస్ కటౌట్కి పర్ఫెక్ట్ కంటెంట్ పడితే ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుందో ఓజీ సినిమా చూపించింది. కేవలం రీజనల్ సినిమాగా రిలీజైన ఓజీ మొదటిరోజే ఏకంగా 154 కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టి పవన్ స్టార్ స్టామినా ఏంటో చూపించింది. అయితే, ఓజీ తరువాత Pawan Kalyan సినిమాల నుంచి పూర్తిగా తప్పుకుంటారు అనుకున్నారు అంతా. ఆ పాత్ర చేయనంటే చేయను. రష్మిక సినిమాను రిజెక్ట్ చేసిన సందీప్. కారణం ఏంటో తెలుసా? కానీ, ఓజీ ప్రీక్వెల్, సీక్వెల్ కూడా చేయడానికి అఫీషియల్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు పవర్ స్టార్. అయితే, అంతకన్నా ముందే మరో సినిమా చేయడానికి సిద్ధం అవుతున్నారు Pawan Kalyan. ఇటీవల నిర్మాత దిల్ రాజు పవన్ కళ్యాణ్ను కలిసి నెక్స్ట్ సినిమా కోసం డేట్స్ అడిగాడట. మంచి కథ సెట్ అయితే తప్పకుండా ఇస్తానని మాట ఇచ్చాడట Pawan Kalyan. అప్పటినుంచి కథ, దర్శకుల వేటలో ఉన్న దిల్ రాజు ఫైనల్గా పవన్ కళ్యాణ్కు సెట్టయ్యేలా పర్ఫెక్ట్ కథను, దర్శకుడిని సెట్ చేశాడట. ఆ దర్శకుడు మరెవరో కాదు, వంశీ పైడిపల్లి. మెసేజ్ ఓరియంటెడ్ కథలతో సినిమాలు చేయడంలో ఈ దర్శకుడు దిట్ట. ఈ నేపథ్యంలోనే వంశీ చెప్పిన ఒక కథ దిల్ రాజుకి బాగా నచ్చిందట. ఆ కథకి పవన్ కళ్యాణ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని ఫిక్స్ అయ్యాడట. త్వరలోనే ఆ కథను పవన్ కళ్యాణ్కి వినిపించి ప్రాజెక్టు లాక్ చేయించాలని భావిస్తున్నాడట. అయితే, Pawan Kalyan ప్రాజెక్టుకి వంశీ పైడిపల్లిని డైరెక్టర్గా ఫిక్స్ చేయడంపై ఫ్యాన్స్ కాస్త డిజప్పాయింట్మెంట్లో ఉన్నారు. కారణం ఏంటంటే, గతంలో విజయ్, దిల్ రాజు, వంశీ పైడిపల్లి కాంబోలో వారసుడు అనే సినిమా వచ్చిన విషయానికి తెలిసిందే. ఆ సినిమా విడుదల సమయంలో వంశీ పైడిపల్లిపై చాలా ట్రోలింగ్ జరిగింది. అది సినిమాలా కాదు సీరియల్లా ఉందని కామెంట్స్ చేశారు. ఇప్పుడు మళ్లీ అలాంటి దర్శకుడుతో Pawan Kalyan సినిమా చేస్తే నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందని భావిస్తున్నారు ఫ్యాన్స్. అందుకే దయచేసి డైరెక్టర్ను మార్చండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఫ్యాన్స్ రిక్వెస్ట్పై మేకర్స్ ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. వంశీ పైడిపల్లి దర్శకత్వంపై ఫ్యాన్స్ వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. గత అనుభవాల నేపథ్యంలో దర్శకుడిని మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. మరి అభిమానుల విజ్ఞప్తిపై మేకర్స్ ఎలా స్పందిస్తారో చూడాలి. ఇది ప్రస్తుతం టాలీవుడ్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. ఈ వీడియో.